ఇక్కడ ఎంత రిజర్వేషన్లు అనుకుంటారు మీరు? 50% మహిళలకు స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు కనిపించిన ఘనత తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ది. ఇక 2500 అర్చకులకు గౌరవ వేతనం ఎప్పుడుండే? 2014కు ముందు ఉండే. దాన్ని కేసీఆర్ ఏం చేసిండు అంటే అర్చకులకు గౌరవ వేతనంగా 10,000 రూపాయలు అందించిండు. ఇక దానితో పాటుగా తెలంగాణలో 14.2% అడవులు 2014కు ముందు ఉండే. 2014 కేసీఆర్ వచ్చిన తర్వాత అది 24.70% పెరిగింది. అడవుల శాతం గణనీయంగా 10% పెరిగింది. ఇక పంట సాగు విస్తీర్ణం, ఇది మీరు అందరూ కూడా చూడాల్సిన విషయం. నేను దీన్ని చాలా క్లియర్ గా చెప్తా. ఈ తెలంగాణ రాష్ట్రంలో పంట సాగుకు సంబంధించి 2014కు ముందు కేవలం 1,31,131 లక్షల ఎకరాలకు మాత్రమే అప్పుడు సాగు జరిగేది. కేసీఆర్ వ్యవసాయానికి ఏం చేసిండు? పంట సాగు విస్తీర్ణ అది 2,20,000 220 లక్షల ఎకరాలకు పెరిగిపోయింది. దాని తర్వాత వ్యవసాయానికి సాగునీరుకు కేవలం ఈ తెలంగాణలో 62 లక్షల ఎకరాలకు మాత్రమే ఇచ్చిండు. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత 135 లక్షల ఎకరాలకు నీళ్లు అందించిండు. ఇక గ్రామ పంచాయతీలు ఎన్ని ఉండే తెలంగాణకు 2014కు ముందు అంటే కేవలం 7,855 మాత్రమే ఉండే. కేసీఆర్ వచ్చిన తర్వాత అవి 12,769 అయినాయి. ఇక దాంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మండలాలు ఎన్ని ఉండే మీ అందరికీ తెలుసు కదా. 2014కు ముందు ఎన్ని ఉండే అంటే 459 మండలాలు మాత్రమే ఉండే. అదే కేసీఆర్ వచ్చిన తర్వాత 612 మండలాలైనాయి. అంతకుముందు 2014కు ముందు మున్సిపాలిటీల సంఖ్య ఎంత? 68 మాత్రమే. కేసీఆర్ వచ్చిన తర్వాత 142 మున్సిపాలిటీలైనాయి. ఇక దాంతో పాటుగా ఈ తెలంగాణకు సంబంధించిన తలసరి ఆదాయం కేవలం 1,24,104 ఉండే. కేసీఆర్ వచ్చిన తర్వాత 3,17,115గా తలసరి ఆదాయం పెరిగింది. ఇక ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రవాసాలకు సంబంధించి అంటే జన్మనిచ్చేతలు కేవలం ఎంత 2014కు ముందు అంటే 30% మాత్రమే ఉండే. అదే కేసీఆర్ వచ్చిన తర్వాత ప్రభుత్వ దవాఖానాల మీద నమ్మకంతో అది 76% కూడా పెరిగిపోయిన పరిస్థితి. ఇక 4.17 లక్షల టన్నులు ఏంది గోదాంల సామర్థ్యం 4.17 లక్షల టన్నులు. ఇది తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ వచ్చిన తర్వాత 24.71 లక్షల టన్నులకు పెరిగింది అంటే ఒక్కసారి ఆలోచించురే. ఇక గ్రామాలలో ప్రభుత్వ నర్సరీలు ఎప్పుడన్నా చూసిల్లా 2014కు ముందు లేవు. కానీ 2014 తర్వాత ఎన్నైనాయి? 12,756 నర్సరీ కేంద్రాలను ఏర్పాటు చేసిల్లు. హోంగార్ల వేతనం ఎంత ఉండే? హోంగార్ల వేతనం 2014లో తిప్పి కొడితే 9,000 ఉండే హోంగార్డుకు సంబంధించి. ఈ హోంగార్ల జీవితాలు చిత్ర విచిత్రంగా ఉంటాయి. అవి పాపం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిగా అనిపిస్తుంది. ప్రస్తుతానికి కేసీఆర్ వచ్చిన తర్వాత హోంగార్ల జీతం ఎంత? 27,000 రూపాయలు. దాంతో పాటు అంగన్వాడీ వేతనాలు ఎంత? మహా అంటే 4,200 రూపాయలు ఇచ్చిల్లు ఎప్పుడు 2014కు ముందు. ఇదే కేసీఆర్ వచ్చిన తర్వాత 13,560 రూపాయలు ఇచ్చిండు కేసీఆర్.
మరి తెలంగాణలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎన్నన్నా 2014 ముందు తిప్పి కొడితే 5. కేసీఆర్ వచ్చిన తర్వాత ఎన్ని? 26 ప్రభుత్వ మెడికల్ కళాశాలలు. గురుకులాలు ఎన్ని? తెలంగాణ రాష్ట్రం రాకముందుకు కేవలం 298 మాత్రమే. ఇదే కేసీఆర్ అడుగుపెట్టిన తర్వాత అవి 1022గా మారిపోయినాయి. దాంతో పాటు రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాలలు 2014లో ఏమన్నా ఉండేనా అంతకు ముందు? గుండు సున్నా. ఇదే కేసీఆర్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా రెసిడెన్షియల్ కు సంబంధించిన డిగ్రీ కళాశాలలు దాదాపుగా 85 డిగ్రీ కళాశాలలు ఉన్నాయి. ఎంబీబీఎస్ సీట్లు ఎన్ని ఉండే? 850 మాత్రమే ఉండే. ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్ వచ్చిన తర్వాత అవి 3915 సీట్లుగా ఉన్నాయి. దాంతో పాటు ఈ తెలంగాణలో పశు సంపద ఎంతో తెలుసా? 2014కు ముందు కేవలం 24,878 కోట్లు మాత్రమే. ఇదే కేసీఆర్ వచ్చిన తర్వాత 1,03,985 కోట్ల రూపాయల సంపద. ఇక దాంతో పాటుగా అంగన్వాడీ సహాయ వేతనాలు, సహాయకుల వేతనాలు ఎంత ఉండే అంటే ఏదో గౌరవ వేతనంగా 2,200 ఇచ్చేది. దాన్ని కేసీఆర్ ఏం చేసిండంటే 7,800 రూపాయలు పెంచిండు. ఇది ఇంతటితో ఆగిందా అంటే ధాన్యం ఉత్పత్తి తెలంగాణలో కేవలం 2014కు ముందు 68 లక్షల టన్నులు మాత్రమే ఉత్పత్తి అయ్యేది. ఇప్పుడు 272 లక్షల టన్నుల ఉత్పత్తి జరుగుతుంది ఈ తెలంగాణలో. ఆశా కార్యకర్తల వేతనాలు ఎంత ఉండే అప్పుడు? కేవలం ముష్టి 3,000 ఉండే తెలంగాణ రాకముందుకు. ఇప్పుడు 9,900 రూపాయలు పెంచిండు కేసీఆర్. ఆ తర్వాత ప్రభుత్వ నర్సింగ్ కాలేజీలు ఎన్ని ఉండే? తిప్పి కొడితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 5 ఉండే. ఇప్పుడు ఎన్నైనా అవి? కేసీఆర్ వచ్చిన తర్వాత 23 అయినాయి. రెసిడెన్షియల్ జూనియర్ కళాశాలలు ఎన్ని ఉండే తెలంగాణ రాకముందుకు? 146 ఉండే. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్నైనాయి? 737 అయినాయి. IT ఎగుమతులు ఎట్లుండే అప్పుడు? కేవలం 57,256 కోట్లు ఉండే. ఇప్పుడు ఎంత IT ఎగుమతులకు సంబంధించి 2,41,275 కోట్లుగా పెరిగింది. ఇది ఇంతటితో ఆగిందా? ఇక బస్తీ దవాఖానా అంటే బస్తీలలో ఉండే వారికి వైద్య సౌకర్యం నిమిత్తం బస్తీ దవాఖానా ఏర్పాటు చేస్తారు. 2014కు ముందు ఏంది? అది గుండు సున్నా. ఇదే తెలంగాణ రాష్ట్రం వచ్చి కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని ఉండే? 496 ఉన్నాయి. ఇంతటితో ఆగిందా? జీడిపి ఎంత అయినా 2014కు ముందు 3.78 లక్షల కోట్లు. ఇదే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత అది 10% 100% పెరిగి 13.28 లక్షల కోట్లకు పెరిగింది. IT ఉద్యోగాలు ఎన్నొచ్చినాయి తెలంగాణ రాష్ట్రం రాకముందుకు తెలంగాణ ప్రాంత బిడ్డలకు అంటే 3,23,396 ఉద్యోగాలు 2014కు ముందు. ఇదే కేసీఆర్ వచ్చిన తర్వాత 9,05,715 ఉద్యోగాలు ఇచ్చిండు కేసీఆర్ IT రంగంలో. దాంతో పాటు రైతు బీమా అనేది ఒకటి ఉండేనా 2014కు ముందు?
ఏం లేదు. అదే కేసీఆర్ వచ్చిన తర్వాత 5 లక్షల రూపాయల రైతు బీమా ఇచ్చిండు. ఆరోగ్యశ్రీ ఎంత ఉండే అప్పుడు? కేవలం 2 లక్షలు ఉండే. దాని తర్వాత కేసీఆర్ ఎంత ఇచ్చిండు? దాన్ని 5 లక్షలు చేసిండు. ఆరోగ్యశ్రీ ఎంత ఉండే అప్పుడు? 2 లక్షలు, ఇప్పుడు 5 లక్షలు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ అనేది ఒక ఏమైనా పథకాలు ఉండేనా? లేదు. ఇప్పుడు ఎంత అది? 1,00,116 రూపాయలు ఇచ్చాను. ఇన్ని అభివృద్ధి పనులు చేసి 10 సంవత్సరాలలో దశాబ్ది కాలంలో అద్భుతమైన ప్రగతిని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేసీఆర్ మాత్రమే. ఎందుకింత ఘంటాపదంగా చెప్తున్నా అంటే దీంట్లో పూర్తి స్థాయిలో కూడా సాక్ష్యాధారాలు ఇవన్నీ కూడా మీరు అనుకుంటారో లేదో ప్రభుత్వ లెక్కలలో చాలా క్లియర్ కట్ గా ఉన్న విషయాలు ఏంది అనేది పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన.